Mana Pebbair YouTube channel. మీరైతే సేద్యపు ఎద్దులు అయితే చూస్తున్నారు. మంచిగా కుచ్చుతాళ్ళు వేసుకొని వచ్చిండు. మరి వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. మరి పొడుస్తలేవు, మంచిగా ఉన్నాయి సేద్యానికి. తన్నే పొడిచే అలవాట్లు ఏమైనా ఉన్నాయి? ఏం లేవు. యా ఊరు మనది? కొల్లాపురం. ఏం రేట్? 1,25,000, 25,000 చెప్తున్నాడు. ఎద్దులు అయితే మరి చూడడానికి మంచిగా ఉన్నాయి. మరి తన్నే అలవాట్లు లేవంట, సీనియర్ ఎద్దులు. ఫోన్ నెంబర్కి ఇట్లా చెప్తారా మనది? ఆ? చెప్పండి. 9995, ఆ? మళ్ళా 9999 88551. మరి ఎద్దులు ఎవరికైనా నచ్చినట్టు ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూడడానికి అయితే మంచిగా ఉన్నాయి మరి ఎద్దులు. సేద్యం పర్ఫెక్ట్ అంటున్నాడు. తన్నేటి ఇటు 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 ఏం అలవాటు లేవు అంటున్నాడు.
1.25.
చూస్తున్నారు కదా, చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మనం Pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.